నమస్కారం, welcome to B R K. నేను మీ రమ్య. అయితే నవరాత్రులలో చాలామంది ఉపవాసం ఉంటూ ఉంటారు, అలాగే భవానీ దీక్ష కూడా చేస్తుంటారు. అసలు నవరాత్రులలో ఎలా పూజించాలి, ఉపవాసం ఉంటే ఎలాంటి నియమాలు పాటించి ఉపవాసం ఉండాలి, సో ఇవన్నీ చాలామందికి డౌట్గా ఉంటాయి కదా. ఈ డౌట్స్ అన్ని నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు జయశర్మ గారు ఉన్నారు. మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
సో గురుగారు, ఈ నవరాత్రులలో అసలు ఎలా ఉపవాసం ఉండాలి, అంటే ఎలాంటి నియమాలు పాటించాలి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీ మాత్రే నమః. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. నవరాత్రులలో ఏ విధంగా ఉపవాస దీక్ష, అట్లానే మీరు అన్నట్టుగా భవానీమాల దీక్షధారణలో ఉన్న ఆంతర్యము అడిగారు. అయితే ఇక్కడ నవరాత్రులులో మనం ఏం చేయాలి, ఎలా ఉండాలి ఉపవాస దీక్షలు అంటే, ఇప్పటి కాలంలోనమ్మా నవరాత్రులు ఇప్పుడు జనరేషన్ అంటే లోగడ జనరేషన్ వాళ్ళ పరిస్థితి చూసినట్టయితే తెల్లవారు లేచి అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఇప్పుడేమో ఉద్యోగాలకు వెళుతూ కార్యక్రమాలు చేస్తున్నారు. మళ్ళీ ఇప్పటికీ అప్పటికీ తేడా ఏమన్నా ఉందా ఏమిటి అంటే ఒక్కటే అయితే చెప్పగలము, ఏదైనా శుచి అనేటువంటిది పాటించాలి, అది మాత్రం కంపల్సరీ. మరి ఎలా పాటించాలండి అంటే ఇప్పుడు మనం ఉద్యోగాలకు వెళ్ళేటువంటి వాళ్ళకి కొద్దిగా ఇబ్బందికరమైనటువంటిది శుచి పాటించడం అనేటువంటిది. ఎందుకంటే ఉద్యోగం చేస్తుంటారు, మళ్ళీ వాళ్ళ ఇంట్లోని ఎవరిని ముట్టుకోకుండా అదే తల్లారా స్నానం చేసుకోవడమా, మామూలుగా స్నానం చేసి బట్టలు వదిలేసి మళ్ళీ కొత్త బట్టలు వేసుకొని అప్పుడే లోపలికి రావాలి. ఇది మాత్రం వందకు వంద శాతం పాటించాలి దీక్ష చేసేవారు ఎవరైతే ఉన్నారో. అది భవానీ దీక్ష కావచ్చు, నార్మల్గా నవరాత్రులలో అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేసేటువంటి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో. తర్వాత ఇంట్లో ఉండి చేసుకునేటువంటి వారు కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీక్షాక్రమం ఏంటంటే ఆరోగ్యవంతులైతేనమ్మా శుభ్రంగా హాయిగా ఉపవాస దీక్ష పూర్తిగా చేయాలి, కానీ రాత్రి మాత్రం భోజనం చేయాలి. ఇప్పుడు కాలంలో ఎవరు కూడా భోజనం చేయటం స్కిప్ చేసేసి ఏదో ఉప్మాను లాంటి ఏదో అల్పాహారంగా తీసుకుంటున్నారు. అలా కట్టిక ఉపవాసం ఉండమని ఎక్కడ అమ్మవారు మనకు చెప్పలేదు. ఉపవాసం అనేటువంటిది చేయమన్నారు. ఇంకా పూర్తిగా చెప్పాలంటే అసలు పూర్తిగా ఏమీ తినకుండా ఉండే మంచిది రాత్రి భోజనం వరకు కూడా. కానీ ఆరోగ్యం ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం అలా ఉండలేము. కానీ ఏంటంటే పూర్తిగా రాత్రి వరకు ఉండి అమ్మవారి పూజ చేసుకున్న తర్వాత భోజనం చేయాలి. అట్లాగే ఉపవాస దీక్ష అంటే మనకు ఈ స్త్రీలైతేనేమో శుభ్రంగా గాజులు ధరించి పసుపు కాళ్ళకు రాసుకొని బొట్లు పెట్టుకొని కుంకుమాది కాటుక లాంటివన్నీ కూడా పెట్టుకొని మంచిగా శుభ్రంగా జడ వేసుకోవాలి. ఏదో వదిలేసేసి జడ ఏదో దయ్యంలాగా, నిజంగా దయ్యాలు పూరుతారు అట్లా ఉంటే కనుక వచ్చే positive energy by negative energy వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే అలా ఎందుకు వస్తుందండి, మన అమ్మవారి దగ్గర ఉంటాం కదా అని అనొచ్చు మీరు. అమ్మవారి దగ్గరున్నా దానిలో కూడా కొన్ని గణాలు ఉన్నాయి, భూతగణాలు. అందులో కూడా అమ్మవారి దగ్గర కూడా భూతగణాలు ఉంటాయి. అంటే భూతగణాలు అంటే శివశక్తి యొక్క స్వరూపం కాబట్టి భూతగణాలు అందులో కూడా ఉంటాయి. అందుకని చతుషష్ఠి యోగిని దేవతలను మనకు ఉంటాయి. ఆ మండపం వేస్తారు, అందులో భూతగణాలు కొన్ని ఉంటాయి. బలిహరణకు సపరేట్గా ఒక గుమ్మడికాయం పెట్టిస్తాం. అయితే ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే నవరాత్రులలో పురుషులైతే కనుక శుభ్రంగా స్నానం చేసుకొని ఎరుపు కండువా వేసుకొని, ఎరుపు రంగు బట్టలు అంటే అమ్మవారికి ఎరుపు, అందుకని ఎరుపు రంగు కండువా కానీ ధరించే వస్త్రాలు కానీ అన్నీ ఎరుపు రంగులో ఉండడం మంచిది. దీక్షాక్రమంలో పెట్టుకోవచ్చు. ఇక స్త్రీలు అయితే కనుక ఎరుపు వస్త్రాలు ధరించి మళ్ళీ అక్కడే మడిగా వస్త్రాలు పక్కన పెట్టుకొని మళ్ళీ వేరే వస్త్రాలు వేసుకొని పైన మాత్రం కండువా మాత్రం ఒకటి రెండు తెచ్చుకొని ఆ కండువా వేసుకొని ఉండొచ్చు. ఇంకోటి దీక్షాక్రమంలో ఏంటంటే ధ్యాస మొత్తం అమ్మవారి శ్రీమాత్రే నమః అనే ధ్యానం తప్ప వేరే ధ్యానం ఉండకూడదు. నువ్వు పని చేస్తున్నా శ్రీమాత్రే నమః అనుకుంటూనే ఉండాలి. ఎందుకంటే అలా చేయటం వల్ల ఏం కలుగుతుందయ్యా అంటే ఎప్పుడు కూడా నిరంతరం అమ్మవారి ధ్యానంలోనే ఉంటాం. అదొకటి. రెండోది, ఏదో దీక్ష చేశాము, ఏదో మొక్కుబడిగా వాళ్ళు ఏదో వేసుకోమన్నారు మేము వేసుకున్నామని కాదు. నువ్వు వేసుకున్న దేనికి ఒక కంకణం కట్టుకున్న ఒక కార్యక్రమం నెరవేరాలని కంకణం కట్టుకొని వెళ్తున్నావు. ఆ కంకణం కట్టుకున్నప్పుడు దాని దాని కంఠోబద్ధంగా ఉండాలి. అదే దీక్షాక్రమం అంటారు. దీక్షావై దీక్షిత అంటే దీక్ష తీసుకొని ఆ దీక్షలో నిమగ్నమై ఉండి ఈ కండువా వేసుకున్న ఆంతర్యం ఏంటి, ఈ బట్టలు వేసుకున్న ఆంతర్యం ఏంటంటే నియమనిష్టలతో ఉండమని, బ్రహ్మచర్యం పాటించటము, శుచిగా ఉండటము, విభూతి ధరణం చేయటం, స్త్రీలు కానీ పురుషులు కానీ విభూతి, అమ్మవారు రుద్రాణి కూడా ఉంది పేరు, విభూతి ధరణం చేయటం. భవానీ అంటే భవుడు, భవుడు అంటే ఈశ్వరుడు, ఏకాశరుద్రులో ఈశ్వరుడు భవుడు అని చెప్పుడు ఉన్నది. కాబట్టి భవానీ దీక్షలో ఆంతర్యం ఏంటంటే భ వా నీ, భ అంటే ఏంటి శక్తి స్వరూపము, వా అంటే సరస్వతి స్వరూపము, నీ అంటే లక్ష్మీ స్వరూపము. అది భవానీ యొక్క ఉద్దేశం. అంటే భవుడు
అయితే గురుగారు, ఈ భవానీ పూజ చేసే విధానంలో కొందరు తెలిసి తెలియకుండా కొన్ని కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఆ తప్పుని ఇంకా తప్పు చేశాను అని చెప్పుకోవడానికి ఏమైనా సూత్రాలు ఉన్నాయా?
అసలు దీక్ష చేసినప్పుడే వాటికంటూ పదంగా ఉండాలి. అట్లాంటిది దీక్ష చేస్తూ మళ్ళీ తప్పు చేశాము అని అనుకుంటే ఇంకంతకన్నా దీక్ష ఇంకా వీళ్ళు వేరేది లేదు. ఇక దానికి ఏంటి ప్రాయశ్చిత్తం అని కూడా చెప్పే స్థితిలో ఏముంది అంటే పశ్చాత్తాపడటమే, లేకపోతేనా ఇక దీక్షాక్రమాన్ని అక్కడకు ఇంకా తీసేయటమే. అదేంటి అర్ధాంతరంగా తీసేయమంటున్నారు ఆ దీక్ష అనేది అంటే, తను దీక్షగా తనకు తానే మోసం చేసుకోవడం ఇంకా వద్దు. అక్కడికి దాన్ని మాల తీసేసేసి అమ్మవారికి అంకితం చేసి ఆ మాల పక్కన పెట్టేసి మళ్ళీ తను ఎప్పుడైతే క్రమంగా మళ్ళీ చేసుకోదలుచుకుంటే, ఇంకోటి దీక్ష అనేటువంటిది ఈ స్త్రీలకైతేనేమో నెలసరి ఉంటుంది కాబట్టి అది చేసుకున్న తర్వాత చేసుకోవాలి, ముందర వేసుకొని మళ్ళీ నెలసరి వస్తే పనికిరాదు కాబట్టి అది లేకుండా చూసుకోవాలి. నలభై ఒక్క రోజు, ఇరవై ఒక్క రోజు, పదకొండు రోజులు, తొమ్మిది రోజులు ఇట్లా వేసుకొని చేసుకోవచ్చు ఈ దీక్షాక్రమంలో. ఇది ఇంకోటి, ఈ దీక్షలో ప్రధానమైనటువంటి ఏంటంటే కనకదుర్గ అమ్మవారు దుర్గా స్వరూపం కాబట్టి ఇక్కడ మనం ఆరాధింపజేసే నవరాత్రులలో దుర్గా స్వరూపాన్ని ఆరాధన చేయమన్నారు. అంటే కనకదుర్గ గుడికి వెళ్ళి దీక్ష విరమణ చేయాలి. మరి శక్తి ఉన్న వాళ్ళేమో విజయవాడ కనకదుర్గ దాకా వెళ్ళొస్తారు. శక్తి లేని వారు ఏంటండి అంటే ఇక్కడెక్కడైనా దగ్గరలో కనకదుర్గాదేవి అమ్మవారు ఉంటే ఆ గుడిలో విరమింపజేసుకోవచ్చు. అంటే శక్తి లేని వారిని ప్రయాణం చేసేటువంటి ఖర్చు కూడా లేని వాళ్ళు, కాస్త కష్టంగా ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెబుతున్నా. అంతేగాని ఏదో పక్కనే మాకు అమీర్పేటలో కనకదుర్గ గుడి ఉందని ఇక్కడ వదిలేయచ్చానని అడుగుతున్నారు. అలా కాదు, కనకదుర్గ గుడిలో వదిలేటట్టయితే విజయవాడ వెళ్ళి అక్కడ క్షేత్ర మహత్యం క్షేత్ర మహత్యమే కాబట్టి అక్కడికి వెళ్ళి విరమింపజేయటం అనేది మంచిది. ఇక్కడ శక్తి లేని వాళ్ళు ఎవరైతే వెళ్ళలేని పక్షంలో ఉన్నవాళ్ళు ఆ దీక్ష మీరు ఇందాకన్నారు ఏమంటే తెలుసో తెలియకో తప్పు చేస్తే పరిస్థితి ఏంటంటే అప్పుడు పోయి ఆ గుళ్ళో పెట్టేసాడు దీక్ష వస్త్రాలు పక్కన పెట్టేయటం, మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ ఇక మీకు మనస్సు ఎప్పుడో మనస్కరించి ఆ దీక్షాక్రమంలో వెళ్ళాలి, నేను చేసింది ఇంకా అక్కడితో ముగించిపోయి మళ్ళీ నేను అమ్మవారి దీక్ష తీసుకొని ఎప్పుడైతే దృఢంగా నమ్మి ఇంకోసారి కాకుండా చూసుకుంటా అనుకుంటారో అప్పుడు దృఢంగా వేసుకోవాలి మాల. అంతే తప్ప మనం నాలుగు రోజులు చేసేసి మళ్ళీ ఇలా తప్పు జరిగిందని అనుకోవద్దు. ఈ భవానీ దీక్షలు ఏంటంటే ఎక్కడా బయట తినకూడదు, తాకూడదు. ఏంటంటే మన టీ కాఫీలను మంచినీళ్ళు కూడా వాళ్ళు వేరే బాటిల్ వాళ్ళు తెచ్చుకోవడం మంచిది. ఎందుకంటే వాళ్ళు ఏ వాటర్ బాటిల్ మనకి ఇస్తారో తెలియదు. ఉద్యోగస్తులు అయితే ఇంట్లో వాళ్ళైతే ఇంట్లోనే తీసుకుంటాం, బయట ఉద్యోగస్తులకి భవానీ దీక్ష చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు శుభ్రంగా వాళ్ళ వాటర్ బాటిల్ వాళ్ళు తీసుకోవటం మంచిది. బయట వాటర్ తీసుకోవటం సీల్డ్ బాటిలే కదండి అని అంటే సీల్డ్ బాటిల్ ఉండొచ్చు, తప్పు లేదు. కానీ అయినా మనలో ఉండేటువంటి ఇబ్బంది ఏమైనా ఉన్నా కూడా అట్లా ఒకవేళ అట్లా అనుకుంటే కనుక సీల్డ్ బాటిల్ తాగాల్సి వచ్చినప్పుడు ఇక మనం ఏం చేయలేం కాబట్టి ఎట్లా ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్నానం చేస్తాం, ఎక్కడ ఏది ముట్టుకున్నా కూడా స్నానం చేయాలి కాబట్టి ఇంట్లో అక్కడికి పరిసమాప్తం అవుతుంది. దీక్షాక్రమంలో పండ్లు నైవేద్యంగా పెట్టుకుని ఆ పండ్లు తినొచ్చు. ఏదైనా మనకి ఇష్టమైనటువంటి పండ్లు ఏమైనా అమ్మవారికి పెట్టేసి అమ్మవారికి అది చూపించి ఫలంగా తినొచ్చు. తర్వాత ఈ ఉపవాస దీక్ష అనేది అల్పాహారం అనేటువంటిది వాళ్ళ శక్తి లేని వాళ్ళు, అనారోగ్యవంతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అల్పాహారం చేసుకోవడానికి వీలు ఉంటుంది. ఆరోగ్యవంతులు అయితే తినకుండా ఉంటే మంచిది. తర్వాత మేము ఉండలేమంటే చెప్పలేని పరిస్థితి, అంటే మనం ఏం చేయలేము.
గురుగారు, మీరు ఇప్పుడు చెప్పిన దాని ప్రకారం అసలు భవానీ మాత ఉపవాసం కానీ దీక్ష కానీ ఎంత నిష్టగా ఉండాలో మాకు అర్థమైంది. కానీ చాలామంది ఉపవాసం చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు మధ్యాహ్నమే ఏదో ఒక అల్పాహారం తింటూ ఉంటారు. అంటే సాయంత్రం ఉపవాసం మొదలేయకుండా మధ్యాహ్నమే వదిలేస్తూ ఉంటారు. అది ఎంతవరకు అసలు సాధ్యమంటారు? అది నిజమేనా? అలా చేయొచ్చా?
ఇంకోటమ్మా, భవానీ దీక్షలో ఉండేటువంటి విషయం ఏంటంటే రెండు పూట్ల పూజ చేయాలి. అవకాశం ఉంటే ఇంట్లో ఉండేవారైతే కనుక దీక్ష తీసుకుంటే మూడు పూట్ల చేసుకుంటే కూడా మంచిది. ఇంకోటి మీరు అన్నారు మరి మధ్యాహ్నం భోజనం చేస్తున్నారు అని చెప్పి, కానీ అలా మధ్యాహ్నం భోజనం చేయకూడదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. భవానీ దీక్షలో ఉన్నప్పుడు మధ్యాహ్నం భోజనం చేయకూడదు. అన్నం ముట్టుకుంటే తర్వాత ఆరాధనా క్రమంలో పనికిరాదు అని చెప్పి మన శాస్త్రం చెప్తుంది. అక్కడ అన్నం ముట్టుకోకుండా చేయమన్నారు, అది దీక్షాక్రమం. మధ్యాహ్నం ఏదన్నా అల్పాహారం అంటే మీరు అన్నట్టుగా ఇది ఉప్మానో ఏదో వాటికి సంబంధించినటువంటి ఆహారం, అల్పంగా ఉండేట ఆహారం రవ్వ సంబంధించి కానీ అలాంటివి ఏమన్నా తీసుకోవచ్చు. అంతేగాని భోజనం మాత్రం కూడదు. ఇది మాత్రం వందకు వంద శాతం భోజనం చేయకుండా రాత్రికే భోజనం చేయాలి దీక్షా పర్యంతం. మళ్ళీ రాత్రి కూడా పూజ చేసుకుని అప్పుడు భోజనం చేయాలి. ఇంకోటి, ఒక సమయాన్నే పాటించాలమ్మా. నవరాత్రులు చేసేటువంటి ముఖ్య గమనిక ఏంటంటే, ఎవరైనా కూడా ఇప్పుడు సాయంత్రం ఏడు గంటలకు మొదలు పెట్టారమ్మా పూజ అనుకోండి, మళ్ళీ ఏడు గంటలకే చేయాలి. ఐదు గంటలకు మొదలుపెట్టారు, మళ్ళీ ఐదు గంటలకే చేయాలి. ఉదయం ఐదు గంటలకు మొదలుపెట్టారు పూజ, మళ్ళీ ఉదయం ఐదు గంటలకే చేయాలి. అది దీక్షాక్రమం. ఇప్పుడు మనము చేస్తుంటాం కొన్ని పూజలు, ఇక మనకు వీలు ఉన్నప్పుడు చేస్తుంటాం. కానీ దీక్షాక్రమం అలా కాదు. ఏ టైంలో అయితే నువ్వు రాత్రులు నవరాత్రులు చేసేటువంటి సమయంలో ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏ సమయంలో చేస్తే ఆ సమయంలో మళ్ళీ పూజ చేయాలి. అది పన్నెండు గంటల లెక్క. అంటే నువ్వు అన్ని జాముల్లో అంటే రెండు జాముల్లో పూజ చేసినట్టు లెక్క కలుగుతుంది.
గురుగారు, ముఖ్యంగా ఈ నవరాత్రులలో ఉపవాసం ఉండేవారికి ఏదో ఒక కోరిక కోరుకుంటూ ఉంటారు. అసలు నిజంగా ఉపవాసం ఉంటే ఎలాంటి లాభాలు వస్తాయి? అంటే లాభాల కోసమే ఉపవాసం ఉండరనుకోండి, బట్ ఆల్సో ఈ నవరాత్రులలో ఉపవాసం ఉండడానికి ఆ ప్రాధాన్యత ఎలా ఉంటుంది?
మా ఇంకోటి, కామ్యాల కోసం చేసేటువంటి కార్యక్రమం అయితే కాదు దీక్ష అనేటువంటిది. భగవత్ ఆరాధనలో ఉండాలి. నీకు ఆరాధనా క్రమంలో పెట్టుకోవాలి. అంటే ఇక్కడ ఏంటంటే భగవంతుని మీద ధ్యానం ఉండాలి. ఒకసారి కోరుకో, నీకు ఈ విషయం ఏం కావాలో అది కోరుకో, అంతవరకే. ఇక ప్రత్యేకంగా దాని గురించి నేను చేస్తున్నా దాని గురించి నేను చేస్తున్నా ప్రత్యేకంగా ఆలోచన చేయకూడదు. ఒకసారి అది ఆ అమ్మవారి చేతిలో పెట్టేసాం, కాళ్ళకు వదిలేసాం, అమ్మ ఈ యొక్క పరిస్థితి ఉంది, నాకు ఈ దీని నుంచి బయటపడేయాలో లేకపోతే ఇది నాకు కావాలనో ఇది జరగాలని చెప్పి నువ్వు కఠోరంగా మొదటి రోజు దీక్ష తీసుకున్నప్పుడే కోరుకుంటావు. ఇక దాని మీద ధ్యాస పెట్టకూడదు. మళ్ళీ నువ్వు అమ్మవారి పాదాలకు సంబంధించినటువంటి ధ్యాసే ఉండాలి.
అంటే అమ్మవారి యొక్క ధ్యానంలోనే ఉండాలి, అంతే తప్ప కోరిక మీద ధ్యానం ఉండకూడదు. అమ్మవారి మీద ధ్యానం ఉంటే ఈ ధ్యానం, ఈ భక్తి గమనించి ఆ దేవీ దేవత అనుగ్రహం మనకు కలుగుతుంది. అంతే తప్ప ఒక్కసారి కోరుకోమన్నారు, ప్రతిసారి ఏదో కోరుకుంటే మీరు అన్నట్టుగా కోరిక కోసమే చేసుకున్నట్టే ఉంటుంది. ఇక నవరాత్రి కావచ్చు, దీక్ష కావచ్చు, కానీ ఒక్కసారి కోరుకోవాలి, ఒక్కసారి అనుకోవాలి, అంతే. ఇంకా మళ్ళీ మళ్ళీ ప్రతిరోజు ఆ కోరిక కోరుకోక్కర్లేదు. మీ మనస్సులో ఉంది, అమ్మవారికి చెప్పారు, శరణాగతి అని మీరు అడుగుతున్నారు, అమ్మవారి యొక్క శరణం పొందుతున్నారు. ఒక దీక్ష, ఒక పూజ ప్రారంభం చేసుకొని స్తోత్రమాలిక ఏదో చదువుకుంటూ ఇంకా అమ్మవారే చూసుకుంటుంది దాన్ని. అంతే తప్ప తదేకంగా మళ్ళీ మీరు దాని గురించి ప్రత్యేకంగా నేను దాన్ని కోరుకుంటున్నాను, నాకు కావాలి అని అడగద్దు.
గురుగారు, నవరాత్రులలో ఎలా ఉపవాసం ఉండాలి, అలాగే భవానీ మాత దీక్ష వేసినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.